ఓరి నీ పాసు గోలా, ఏదో దెయ్యాన్ని చూసినట్లుగా అట్లా చూసేస్తున్నావేందయ్యా? ఎవరింటికి పోతున్నా?
పళ్ళ బసవయ్య గారింటికి.
మా ఊరు ఓరు మొత్తం మీద ఎవరికి పల్నాడులో చుట్టానికి లేదు.
అందుకే సుట్టరికం కలుపుకుందామని వచ్చిరా.
మట్టి పిసుక్కునేవాడిని ఎత్తుక్కుంటా సంబంధాలు వచ్చినాయి అంటే ఏదో తేడా ఉంటుంది. ఏ బసవయ్యింది? నువ్వు సుట్టరికం కలుపుకోవాలనుకునే బసవయ్య ఏ పోవటం అంటే పూర్తిగా పోలేదయ్యా, పిశాచం ఏడేడే తిరుగుతా ఉన్నాడు.
అని పోయాడనే.
మనుషులు దెయ్యాలు ఒకటి కాదు, మనుషులు దేవుళ్ళని దెయ్యాలని తయారు చేస్తారు, దెయ్యాలు మనుషులు తయారు చేయలేవుగా.
దెయ్యాలు తిరిగే వేళ పెళ్లి మాటలేదు చెప్పు.
ఆ పెద్ద దినమైన తెల్లారి నుంచి మొదలైంది అసలు కథ.
అక్కో, నేను అట్లా రోడ్డు మీద పోయి టిఫిన్ చేసి వస్తా.
టిఫిన్ ఎంత టిఫిన్? సోకులు నేర్చారు, సర్దుకో ఉందారు బాబా.
ఆ సర్దిపో నా వల్ల కాదులేవే.
ఏంద్ర వల్ల గాంధీ, టిఫిన్ నీకు ఎంత అయింది?
ఎంత 20 రూపాయలు అవుద్ది.
నెలకి 600. మరి నాన్నప్పుడు ఏం చేసేవాళ్ళరా?
ఇద్దరికి తెచ్చుకునే వాళ్ళం.
నెలకి 1200. ఆడ సద్దలేని కొంప ఎంత దుబ్బారా?
తిండికి దుబారా అయిందక్క.
ఒరే హరి, ఆ కాలేజీ హెడ్ గారు రేపు పొద్దున్నే వచ్చి పొలం చూసుకుంటాడు. ఆయన కనుక ఒకసారి పొలం చూసుకుని ఓకే అంటే డబ్బు కట్టేసి డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ పెట్టేసుకోవడమే. అన్నట్టు ఆయన అసలే తెక్క మనిషి రోయ్, సెంటిమెంట్లు కూడా ఎక్కువ. ఆ పొలంలో ఆ సమాధులు కనుక చూశాడంటే పిల్లకాయలు బడికి స్థలం చూపెట్టమంటే శ్మశానం చూపెడతామంటే నన్ను నానా తిట్లు తిడతాడు. పుట్టినా కూడా ఆశ్చర్యం లేదు రోయ్. అందుకని నువ్వు ఒక పని చెయ్యాలా, వెంటనే నలుగురు మనుషులు పెట్టి ఆ సమాధుల్ని అక్కడి నుంచి తీసేయించాలా. రేపు పొద్దుటికల్లా భూమి అంతా క్లీన్గా ఉండాలి.
ఓయమ్మా, నేనేం చేతునే? ఓరయ్యో, నేనేం చేతునే? సమాధులు పోతే మళ్ళీ రావురా.
అయితే పొలం అమ్మనంటావు?
పొలం అమ్మేదాని గురించి కాదన్నా, ఆ సమాధులు తీసేదాని గురించి. పైగా వాటి మీద మా బావ మా అమ్మ నాన్న పేర్లు కూడా రాయించాడు.
నోట్లు కట్టలు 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 కట్టలు. ఆలోచించుకోండి.
నా తమ్ముడికి ₹1 కోటి వస్తున్నాయంటే నాకు సంతోషం కదా. రేపు పొద్దున్నే రెడీగా ఉంటాం, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఆఫీస్ కాడికి వస్తాను. కాడికి రా.
ఇక నేను బయలుదేరుతా.
అరే పోతుగా కూర్చోవయ్యా, ఇంకా సేపు ఉంటే తెల్లారుద్ది, ఇద్దరం కలిసే పోదాం. బతుకున్నప్పుడు లేని కష్టాలన్నీ బసవయ్యకి చచ్చాకు వచ్చి పడ్డాయి. ఏం చేయాలో తెలియక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక బసవయ్య ఆత్మ పిశాచం ఏడేడే తిరుగుతా తిరుగుతా తిరుగుతా. ఇదిగో నువ్వు ఎట్టన్నా సరే ఆ బసవయ్య ఇంటికి పోయి ఆ అస్థికలు కనుక గంగలో కల్పిస్తావా, ఈ బసవయ్యకి పిశాచ రూపం నుండి ఎడదల దొరుకుతుంది. ఏమంటావు? అసలు ఇప్పుడు ఆస్తికలు ఏడున్నాయో తెలుసా? ఓరి నీ పాసుగోరా, అప్పుడే నిద్రపడ్డా.